ఒక మనిషి చనిపోయిన తర్వాత అది హత్య లేదా సాధారణ చావని ఎలా నిర్ధారిస్తారు? అది ఎలా చేస్తారంటే, ఎవరైనా చనిపోయినప్పుడు దానికి స్పష్టమైన కారణం తెలియనప్పుడు వైద్యులు శరీర పరీక్ష నిర్వహిస్తారు. ఆ పరీక్షను పోస్ట్ మార్టం లేదా అటాప్సీ అంటారు. ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతను ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడో తెలుసుకోవడానికి ఆ బాడీకి పోస్ట్ మార్టం చేయించి తెలుసుకోవచ్చు. మర్డర్ లేదా అనుమానాస్పద మరణాలు జరిగినప్పుడు మెడికల్ మరియు లీగల్ ప్రాసెసింగ్ ద్వారా ఈ పోస్ట్ మార్టం జరుపుతారు. ప్రభుత్వ అధికారులైన మెడికల్ ఎగ్జామినర్స్ ఒక వ్యక్తి మరణించిన విధానం లేదా కారణం పైన ఇన్వెస్టిగేషన్ చేసి అది మర్డరా లేదా న్యాచురల్ డెత్ అని నిర్ధారిస్తారు. వైద్యులు శరీర పరీక్ష చేసినప్పుడు బాడీ యొక్క బయట లోపలి అవశేషాలను పరీక్షిస్తారు. పరీక్షలో భాగంగా శరీరంలోని అంతర్గత అవయవాలను తొలగించి బ్లడ్ శాంపిల్స్, ఫ్లూయిడ్ శాంపిల్స్ సేకరించి వాటిని టెస్టులు చేసిన తర్వాత వైద్యుడు మరణానికి ఖచ్చితమైన కారణాన్ని వెల్లడిస్తాడు. అంటే అది సూసైడా, న్యాచురల్ డెత్తా లేదా యాక్సిడెంటా అనేది అక్కడ నిర్ణయిస్తారు. ఈ సాధారణ పరీక్షకి సుమారు 1 నుంచి 2 గంటల సమయం పడుతుంది. కొన్ని సందర్భాల్లో డ్రగ్స్, పాయిజన్ తీసుకోవడం లేదా ఏదైనా డిసీజ్ వల్ల చనిపోవడం జరిగినట్టయితే తుది నిర్ణయం కోసం మరికొన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. దీనికి దాదాపు కొన్ని రోజుల సమయం కూడా పడుతుంది. ఒక్కొక్కసారి కొన్ని వారాల సమయం కూడా పట్టొచ్చు. మొత్తంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తి యొక్క బ్లడ్ శాంపిల్స్ని, ఫ్లూయిడ్ శాంపిల్స్ తీసుకుని వాటిని టెస్ట్ చేసి అది న్యాచురల్ డెత్తా, మర్డరా అనేది వైద్యులు నిర్ణయిస్తారు. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్. మీకు మా తెలుగు స్టాప్ ఛానల్లో కేవలం నేను చేసే సైన్స్ అండ్ టెక్నాలజీ వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మాత్రమే కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా తెలుగు స్టాప్ Telegram channel యొక్క లింక్ ఇచ్చాను. దాన్ని క్లిక్ చేసి అందులోకి జాయిన్ అయిపోండి. ఒకవేళ ఈ వీడియోని మీరు ఫేస్బుక్లో చూస్తున్నట్టయితే కింద కమెంట్ సెక్షన్లో మా టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఇచ్చాను. దాన్ని క్లిక్ చేసి కూడా మీరు మా ఛానల్లోకి జాయిన్ అయిపోవచ్చు. దాంతో నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన ఆకాశం నీలి రంగులో ఎందుకు ఉంటుందో తెలుసా? చాలామంది ఆకాశం నీలి రంగులో ఉండడానికి కారణం సముద్రాలు కూడా నీలి రంగులో ఉండడమే అని చెప్తారు. సముద్రం మీద పడ్డ లైట్ రిఫ్లెక్ట్ అయి ఆకాశం కూడా నీలి రంగులో కనిపిస్తుందని చాలామంది అనుకుంటారు. కాకపోతే అది నిజం కాదు. ఆకాశం నీలి రంగులో ఉండడానికి ముఖ్యంగా 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, సూర్యుడి నుంచి వచ్చే కాంతి. రెండు, భూమి మీద ఉండే వాతావరణం. అది ఎలా అంటే మనందరికీ తెలుసు, సూర్యుడి నుంచి వచ్చే కాంతి తెల్లగా ఉంటుంది. కానీ అది విబ్జిఆర్ అనే 7 రంగుల కలయిక. ఈ విషయాన్ని మనం చిన్నప్పటి నుంచే చదువుకుంటున్నాము. అయితే వీటిలో ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క వేవ్ లెంత్ ఉంటుంది. వీటిలో ఎరుపు రంగుకి ఎక్కువ వేవ్ లెంత్ ఉంటుంది మరియు బ్లూ, ఇండిగో, వైలెట్కి తక్కువ వేవ్ లెంత్ ఉంటుంది. మన వాతావరణం నైట్రోజన్, ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్, నీటి ఆవిరి, దుమ్ము, ధూళి వాటిని కలిగి ఉంటుంది.
ఎప్పుడైతే సూర్యుని నుంచి వచ్చే లైట్ అనేది వాతావరణంలోని గ్యాస్ మాలిక్యూల్ మీద పడుతుందో అప్పుడు లైట్ స్కాటరింగ్ ప్రక్రియకు గురవుతుంది. అంటే ఆ లైట్ అనేది చెల్లా చెదురుగా ప్రవహిస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏ లైట్కి అయితే వేవ్ లెంత్ ఎక్కువగా ఉంటుందో అది వాతావరణంలోనే ఉండే మాలిక్యూల్ని ఢీకొట్టే ప్రాబబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఆ కారణంగా ఎరుపు రంగు కూడా వాతావరణంలో ఉన్న మాలిక్యూల్ని ఢీకొట్టే ప్రాబబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఏ లైట్కి అయితే తక్కువ వేవ్ లెంత్ ఉంటుందో అది వాతావరణంలో ఉన్న మిగతా మాలిక్యూల్స్ని ఢీకొట్టి స్కాటర్ అవుతుంది. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా విబ్జిఆర్లో బ్లూ కలర్కి వేవ్ లెంత్ తక్కువగా ఉంటుంది. దాని కారణంగా ఇది వాతావరణంలో ఉన్న గ్యాస్ మాలిక్యూల్ని ఢీకొట్టి ఆ లైట్ అనేది ఎక్కువగా స్కాటర్ అవుతుంది. దాంతో అది వాతావరణంలో అన్ని వైపులా ప్రయాణిస్తుంది. ఈ కారణంగా మనకు ఆకాశం బ్లూ కలర్లో కనిపిస్తుంది. అయితే ఈ విషయం విన్నాక మీకు సందేహం రావచ్చు, బ్లూ కలర్ కంటే వైలెట్కి తక్కువ వేవ్ లెంత్ ఉంటుంది, అలాంటప్పుడు ఆకాశం వైలెట్ కలర్లో ఎందుకు లేదని. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే సూర్యుని నుంచి వెలువడే కాంతిలో వైలెట్ కలర్ చాలా తక్కువగా వెలువడుతుంది. అందుకే మనకు రెయిన్బోలో కూడా వైలెట్ కలర్తో కంపేర్ చేస్తే బ్లూ కలర్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. వైలెట్ కలర్కి వేవ్ లెంత్ తక్కువ ఉన్నప్పటికీ కూడా సూర్యుని నుంచి విడుదలయ్యే కాంతిలో వైలెట్ తక్కువగా ఉండడం వల్ల ఆకాశం నీలి రంగులో కనిపిస్తుంది. సో ఈ కారణం వల్ల మనం రోజు చూసే ఆకాశం నీలి రంగులో ఉంటుంది. అంతేకాని సముద్రాల వల్ల ఆకాశం బ్లూ కలర్లో ఉండదు. సో గాయస్, విన్నారు కదా, మొత్తంగా ఇవి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి విషయాలు. ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన ఫ్యాక్ట్లో ఏ ఫ్యాక్ట్ మీకు బాగా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో తెలపండి. రాబోయే వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, signing off.
Hi, this is Rahul Vijay. Please do subscribe to telugustop.com.
Please subscribe to Telugu Stop.
Please subscribe Telugu Stop.
Subscribe to Telugu Stop.
Hi everyone, this is Yashwant here. Please subscribe Telugu Stop.